ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వంతో చర్చలు సఫలం, ఉపాధ్యాయ సంఘాలు. ఇది తెలంగాణ వార్త అయితే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ వార్త. వివిధ సమస్యలపై ప్రభుత్వంతో జరిపినటువంటి చర్చలు సఫలమైనట్లు రాష్ట్రంలోని పలు ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు. ప్రభుత్వానికి 12 డిమాండ్లు ప్రతిపాదించగా దాదాపు అన్నింటికీ ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. ఉద్యమ కార్యాచరణ తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. కాగా టీచర్ల డిమాండ్స్లలో పిఆర్సీ అమలు, పదోన్నతుల తత్వం, స్కూల్ అసిస్టెంట్లకు ప్రమోషన్లు, బదిలీలో పారదర్శకత వంటివి ఉన్నాయి. అంటే ముఖ్యంగా అడిగిన విషయాలు చూసినట్లయితే అక్కడ డిఏలు అయితే ఇన్ని లేవండి పెండింగ్. కేవలం ఏపీలో 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి వాళ్ళు మెయిన్గా ఫోకస్ చేసింది పిఆర్సీపై, PRC and promotions and transfers. ఇంకా ఇంకా వేరే డిమాండ్స్ ఒక 12 డిమాండ్స్ అయితే మొత్తం వాళ్ళు ప్రతిపాదించగా 12 డిమాండ్స్కి గవర్నమెంట్ సానుకూలంగా స్పందించినట్లు సమాచారం.